కాకినాడ జిల్లా అనపర్తి నియోజకవర్గం పెదపూడి మండలం కరకుదురు గ్రామంలో జరిగిన అగ్ని ప్రమాదంలో రైతు కరెడ్ల నాగరాజుకు చెందిన 3 పాడి గేదెలు మృతి చెందాయి. మరో 3 గేదెలు ప్రాణాపాయ స్థితిలో ఉన్నాయి. విషయం తెలుసుకున్న టీడీపీ సీనియర్ నేతలు డీసీ చైర్మన్ సానా శ్రీనివాస్ ప్రసాద్, మాజీ సర్పంచ్, ఆత్మ కమిటీ మాజీ చైర్మన్ సింగనేడి దత్తుడు ఘటనా స్థలానికి చేరుకుని వివరాలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా సింగినేడి దత్తుడు, సానా శ్రీనివాస్ ప్రసాద్ మాట్లాడుతూ కరకుదురు గ్రామంలో కరెడ్ల నాగరాజు అనే రైతు పాక అగ్ని ప్రమాదానికి గురై పాక మొత్తం కాలిపోయి పాకలో 6 గేదెలు ఉండగా 3 గేదెలు చనిపోవడం జరిగిందని, ఇంకో 3 గేదెలు 90% కాలిపోయాయని, జరిగిన సంఘటన మీద వెటర్నరీ డాక్టర్ సాయి కృష్ణకు, ఎంఆర్ఓ సీతాపతికి, విఆర్ఓ భాగయ్యకు, సచివాలయం సెక్రటరీ ప్రసన్న ఆంజనేయులకు తెలియజేయడం జరిగిందని అన్నారు. అలాగే అనపర్తి నియోజకవర్గం ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డికి తెలియజేయడం జరిగిందన్నారు. ఆయన అందుబాటులో లేరని, ఎమ్మెల్యే వచ్చిన తర్వాత అధికారులతో మాట్లాడి ఎటువంటి నష్టపరిహారం చేయాలో చేయడం జరుగుతుందన్నారు. మూగ జీవాలు ఇలా కాలిపోయి చనిపోవడం చాలా దురదృష్టకరమని సానా శ్రీనివాస్ ప్రసాద్, సింగినేడి దత్తుడన్నారు. ఈ కార్యక్రమంలో హితకారిణి సమాజం మాజీ డైరెక్టర్ ఉండ్రు సత్యనారాయణ, సచివాలయం సెక్రటరీ ప్రసన్నాంజనేయులు, కరకుదురు విఆర్ఓ భాగయ్య, పెమ్మనబోయిన పాపాజీ, అడబాల సత్యబాబు మరియు గ్రామస్తులు పాల్గొన్నారు.
ఈ రెండు పట్టుకోరని చెప్పండి.
ఏమైనా మేత ఆహారాన్ని తీసుకున్నాయండి? నీళ్ళు తాగాయా?
తాగలేదండి, తాగలేదు, దాన కూడా తినలేదండి పొద్దున్న.
మనం వైద్యం చేయాల్సినవి పక్కన పెట్టేసుకుంటే ఇప్పుడు అదొక్కటే బాగా సీరియస్ గా ఉంది. అది బయట ఉన్నది
అది పర్లేదంటారా?
శ్వాస కష్టంగా ఉంది. అది ఒకసారి చూడాలి. అది కూడా కొంచెం దాని తర్వాత అదే ఉంది.
శ్వాస కష్టంగా ఉందా పైకి?
ఇదైతే పొద్దున్నుంచి ముట్టుకోలేదండి.
ఇది కూడా అంటే ఇప్పుడు తక్కువ ఊడిపోయింది కదా, లోపల ఎంతవరకు గాయమని తెలియదు. ఈ తిండి ఆహారం అన్ని దాన్ని తీసుకున్న దాన్ని బట్టి మనం అంచనా వేయాలి.
పైన పూయినాకేమైనా ఉంటాయేమో క్రీములు.
అది చెప్పి తీసుకొస్తారు, మా దగ్గర ఉన్నాయి.
హలో, నా పేరు కరిడ్ల గంగారావు అండి. కరిడ్ల గంగారావు అయితే మేము కొంత దూరం వెళ్తులోకి పాక ఫైర్ యాక్సిడెంట్ అయ్యి కాలిపోతుందండి. కాలిపోతుంటుంటే మేము వచ్చి సూతిలోకి అప్పుడే పశువులు చచ్చిపోయినాయండి. ఓ 70% దాకా మా 4 పశువులు కాలిపోయినాయండి.
కాదు, నువ్వు ఎక్కడ ఉన్నావు?
మేము అక్కడికి వచ్చేస్తాం సార్.
అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ ఎం సాయికృష్ణ, పశు వైద్యాధికారి, పెదపూడి మండలం. నిన్న రాత్రి సుమారు 7-8 ఆ ప్రాంతంలో కరెడ్ల నాగరాజు అనే రైతు పశువుల పాక ఫైర్ యాక్సిడెంట్ గురయ్యి సుమారు 3 పశువులు పూర్తిగా దగ్ధమయ్యాయి. ఇంకో 3 పశువులు 70% గాయాలతో ఉన్నాయి, కొట్టుమిట్లాడుతున్నాయి.
కొన్ని కొట్టుమిట్లాడుతున్నాయి.
కాలిన గాయాలైన 3 పశువులకు కూడా వైద్యం అనేది అందించడం జరుగుతుంది. పూర్తిగా కాలి దగ్ధమైన 3 పశువులు కూడా నష్టపరిహారానికి తగు చర్యల నిమిత్తం పై అధికారులకి ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వడం జరిగింది.
ఈరోజు చాలా దురదృష్టకరమైన సంఘటన జరిగింది. కరకుదురు గ్రామంలో రాత్రి రైతు కరెడ్ల నాగరాజు గారు పశువుల పాక దగ్ధమై అందులో 6 గేదెలు ఉండడం జరిగింది. అందులో 3 గేదెలు చనిపోవడం జరిగింది. మిగతా 3 గేదెలు 70% కాలిపోయి కొన్ని ఊపిరితో కొట్టుమిట్టాడుతున్నాయి. ఈ సంఘటనకి ఆయనకి, ఆ రైతుకి ఎలా సర్ది చెప్పాలో చాలా సానుభూతి వ్యక్తం చేస్తున్నాం. ఎందుకంటే మూగజీవాలు కాలిపోయి ఎదురుగుండా కాలిపోవడం ఆ రైతు ఎంత బాధాకరమైన విషయం రైతు బిడ్డలుగా మనందరికీ తెలుసు. జరిగిన సంఘటన మాకు ఉదయం తెలగానే మన నియోజకవర్గ ఎమ్మెల్యే దృష్టిలో పెట్టడం జరిగింది. ఆయన అందుబాటులో లేనందువలన ఆయన వచ్చిన తర్వాత దీనికి ఎటువంటి నష్టపరిహారం చేయాలో అధికారులతో మాట్లాడి చేస్తానడం జరిగింది. కాబట్టి ఈ సంఘటనకి ఇక్కడ అందుబాటులో ఉన్న వెటర్నరీ డాక్టర్ గారు వెంటనే స్పందించి రావడం జరిగింది. అలాగే గ్రామ సర్పంచ్ సత్యనారాయణ గారు, రైతులు అందరూ రావడం జరిగింది. కాబట్టి మేమందరం కృషితోటి ఆ రైతుకి ఎంతో కొంత ఆర్థిక సాయం చేయడానికి అన్ని విధాల సలహాలు తీసుకుంటామని మా ఎమ్మెల్యే రామకృష్ణ గారి దృష్టిలో పెట్టడం జరిగింది. కాబట్టి ఈ సంఘటన చాలా దురదృష్టకరమని ఆ రైతుని ఓదార్చడానికి మేము అందరం ఇక్కడ రావడం జరిగింది.